హాయ్ అండి, welcome back to RVCtelanganavantalu. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి ఫ్రెండ్స్. ఈరోజు కేజీ తలకాయ కూర అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అందుకు 3 ఉల్లిగడ్డలు, 4 పచ్చిమిరపకాయలు, ఒక 2 చెంచాలు ఉప్పు, 2 చెంచాలు పసుపు, 1 చెంచా అల్లం ఎల్లిగడ్డ అయితే వేసుకొని నేను ఆనియన్స్ అయితే బాగా ఫ్రై చేస్తున్నాను. చూడండి, వీడియోలో చూపించినట్టు బ్రౌనిష్గా రావాలి ఫ్రెండ్స్. అప్పుడే మన కర్రీ అనేది థిక్గా టెక్చర్ అనేది వస్తుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, వీడియోలో నేనైతే బ్రౌన్గా వేయించుకున్నాను. తర్వాత కొత్తిమీర, పుదీనా అనేది తాలింపులోనే యాడ్ చేసుకోవాలన్నమాట మనము. తర్వాత కూర వేసినాక వేస్తే అంత ఆకులాకులు ఉంటుంది, ఉడకదనమాట. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో, ఎర్రగా అయితే వేగినాయి. తర్వాత ఒక 3-4 టైమ్స్ కడుక్కున్న కూరనైతే యాడ్ చేస్తున్నాను నేను. ఎందుకంటే చాలా శుభ్రంగా కడగాలి, వాళ్ళు మూతలు అది చెక్క పైన అంత క్లీన్గా ఉండదు ఫ్రెండ్స్. అందుకే మనము శుభ్రంగా అయితే కడుక్కోవాలి. చూడండి, నేనైతే కలిపేస్తున్నాను మొత్తము. కలిపి కొంతసేపు మూత పెట్టుకోవాలి. మూత తీసాక అయితే ఇట్లా మగ్గుతుంది ఫ్రెండ్స్. తర్వాత 2 చెంచాల కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను అనమాట. స్పైసీ స్పైసీగా ఉంటేనే నాన్ వెజ్ బాగుంటుంది. ముక్కెం బట్టి కండ్లెం బట్టి కారిపోవాలన్నమాట వాటర్ అనేది. ఓకేనా? ఒక్క టమాటా మీడియంది అయితే తీసుకుంటున్నాను, ఎందుకంటే నేను పులుసు పోసుకుంటున్నా ఫ్రెండ్స్. పులుసు పోయకుంటే 2-3 టమాటాలు తీసుకుంటున్నాను అనమాట. ఈ తలకాయ కూర రెసిపీ కూడా చాలా రకాలుగా చేయొచ్చు. ఈరోజు అయితే నేను పులుసు పోసుకొని ప్రిపేర్ అయితే చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే నా ఛానల్ని కొత్తగా అయితే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, వీడియోలో కారము, ఉప్పు, అల్లం ఎల్లిగడ్డ, టమాటా అన్నీ అయితే ఈవెన్గా వేగిపోయినాయి ఫ్రెండ్స్. మనము తర్వాత ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. చూడండి, ఇట్లా కొన్ని వాటర్ అయితే వేసుకున్నాను అనమాట నేను, మాడకుండా. ఆ బబుల్స్ బబుల్స్ అనేది కూర కారము అన్నీ ఉడుకుతున్నాయి అనమాట. ఇట్లా బబుల్స్ వస్తుంటే మనకి ఇంకా టేస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ ఫ్రెండ్స్ ఇవి. ఎంబటెంబటే అన్నీ వేసినట్టయితే పచ్చివాసన నీసు వాసన ఉంటుంది, అస్సలు తినలేమన్నమాట. తర్వాత ఒక కప్పు చింతపండు పులుసు అయితే పోసుకుంటున్నాను తలకాయ కూరలో. చూడండి ఫ్రెండ్స్, ఈ మసాలాలు పోట్లీ మసాలా అంటారనమాట. ఓకేనా? ఇవి హోటళ్ళలో, రెస్టారెంట్లలో మనకు పాయలో దాంట్లో యూజ్ చేస్తారు. ఈరోజు ఈ వంటలో నేను యూజ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, అవన్నీ అయితే ఒక వైట్ క్లాత్లో వేసుకొని ముడిలాగా వేసుకొని ఆ కూరలో ఇట్లా డిప్ చేయాలి ఫ్రెండ్స్. అప్పుడు ఆ క్లాత్లో నుంచి ఆ స్పైసెస్ అన్నీ కూరలో అయితే దిగుతాయి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.